హాయ్ ఫ్రెండ్స్, కమ్మటి టమాటా పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. దానికోసం ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఒక టమాటో బాగా సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. దానితో పాటు టర్మరిక్ పౌడర్ వేసుకోవాలి. టర్మరిక్ పౌడర్తో పాటు కొంచెం కారం కూడా వేసుకుంటే బాగుంటుంది. సో నేను అందుకే కారం వేస్తున్నాను. దాని తర్వాత కొంచెం చింతపండు వేసేసుకొని one and half cup water వేసుకోవాలి. అది మునిగి మునిగి కొంచెం పైకి వచ్చేంత వరకు వేసేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు దాన్ని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దాని గ్యాస్ అంతా పోయాక కుక్కర్ మూత తీసేసి ఉడికిందా లేదా చూసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని పప్పు గుత్తి తీసుకొని పప్పు గుత్తితో మంచిగా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకుని అయిపోయిన తర్వాత దాన్ని కాస్త పక్కకు పెట్టేసి పోపు కోసం ఇప్పుడు మనం పక్కన ఒక బాండీలో ఆయిల్ వేసేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా, కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తే బాగుంటుంది, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసిన తర్వాత మనం ముందుగా రుబ్బుకున్న పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు తీసి అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత కొంచెం వేసుకుంటే ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అంతే. నచ్చిందా నచ్చిందా అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా చేసే.